రాజ్యాంగ రూపకర్తకు ఘన నివాళులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని పాత సారపాక ఎస్సీ కాలనీ ఆధ్వర్యంలో పలువురు నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, ప్రజలు సారపాకలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులర్పించారు.
సాధిద్దాం, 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 సాధిద్దాం. పాలన ఉంటుందని తెలియజేసిన రోజు జనవరి ఇరవై ఆరు. అంతే అంతేకాకుండా గణతంత్ర, సామ్యవాద, ప్రజాస్వామ్య, లౌకికవాద దేశంగా అవతరించిన రోజు జనవరి ఇరవై ఆరు. ఈ రోజు మన రాజ్యాంగం నడవడం ప్రారంభించిన రోజు. ఇటువంటి ప్రాముఖ్యత ఇటువంటి ప్రాముఖ్యత ఉన్న రోజుని మన అంబేద్కర్ గారు ఆవిష్కరించిన రోజుగా చరిత్రకారులు, రాజ్యాంగకారులు అభివర్ణించడం మన అందరికీ ఎంతో గర్వకారణం. అదేవిధంగా ఈరోజు మనకి ఏదన్నా అన్యాయం జరిగితే న్యాయస్థానాలకు వెళ్ళి మన న్యాయాన్ని పొందగలుగుతున్నాం. అందరితో పాటు సమానంగా బతికే హక్కును మనం పొందగలుగుతున్నాం. అదేవిధంగా దేశంలో ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళి నా కానీ గర్వంగా జీవించగలుగుతున్నాం. ఇవన్నీ మనం పొందాము అంటే దానికి కారణం మన రాజ్యాంగం. రాజ్యాంగం మనకి తల్లి వంటిది. రాజ్యాంగాన్ని ఇటువంటి గొప్ప రాజ్యాంగానికి మనకు అందించిన మన దేశ దార్శనికుడు, గొప్ప రాజనీతిజ్ఞుడు, తత్వవేత్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అటువంటి బిఆర్ అంబేద్కర్ గారిని సంస్కరించుకునే రోజు ఈరోజు మనకి అందరికీ గర్వకారణం అని నేను తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
మిగతా నాయకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం, నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అంబేద్కర్ గురించి మన మిత్రుడు చెప్పినట్టుగా ఎంత చెప్పినా తక్కువ అవుతుంది. అంబేద్కర్ అసలు రాజ్యాంగం, అసలు సిస్టమ్ ఎట్లా అంటే, ఇప్పుడు మనం ఒక కుటుంబాన్ని పోషించాలంటేనే అనేక రకాలుగా మనం ఆలోచన చేయాల్సి వస్తుంది, రేషన్కి వీటికి బియ్యం అని. అట్లాంటిది పాలసీ అంటే ఒక స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఆ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొని ప్రధానమంత్రి దగ్గర నుంచి తీసుకొని గ్రామం వరకు కూడా ఒక సర్పంచి, వార్డు మెంబర్లు ఎలా రూలింగ్ ఉండాలి అది అనేది ఆ రోజుల్లోనే ఆయన తయారు చేశాడంటే అతని మేధాశక్తి ఎంతో అర్థం చేసుకోండి. వాళ్ళు తయా ఆయన గారు ఆ రోజు తయారు చేశారు కాబట్టి ఆ విధానాల్ని, ఆ విధి విధానాల్ని మనం తీసుకొని ఈ విధంగా మనం రూలింగ్ చేసుకుంటున్నాము. కాబట్టి ఎంతైనా కానీ అలాంటి మేధావి ఇక చరిత్రలో రాడు, రాబోడు. దీన్ని మాత్రం మనం ఖచ్చితంగా స్వీకరించాల్సిందే. కాబట్టి ఈ రోజు ఈ పాత సారపాకలో అతని అభిమానులు, అతనికి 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 సంబంధించిన మేము కూడా అతన్ని ఎక్కువగా గౌరవించే వాళ్ళు ముఖ్యంగా మేము ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా పాల్గొనడం చాలా.
మరి అప్పుడున్నటువంటి మేధావులు మరి ఈ భారతదేశానికి దిశానిర్దేశం, మనం ఏ ఏ విధంగా జీవనం సాగించాలి అనే విధంగా ఆ కోణ అన్ని కోణాలలో ఆలోచించి ఆనాటి మరి అందరిలో మేధావి అయినటువంటి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మరి వారిని నియమించడం జరిగింది. అప్పుడు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల పద్దెనిమిది నెలల పదకొండు రోజులు ఈ భారత రాజ్యాంగాన్ని మన అందరికీ అందించినటువంటి సందర్భం. మరి ఆ రోజు మరి ఈ రోజు మనం ఇంత స్వేచ్ఛగా ఇంత అందరం కులాలకు మతాలకు అందరూ కలిసి మెలిసి ఉంటున్నామంటే అది భారత రాజ్యాంగం. అది ఎవరు మనకి ఇచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పది యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం అమల్లోకి తేబడింది. కాబట్టి ఇది గణతంత్ర దినోత్సవం అంటే గణన అంటే ఎన్నిక కాబడిన అధిపతి ఉండే రాజ్యం అన్నమాట. అంటే మనం ఎన్నుకున్నటువంటి అధిపతి ఉండే రాజ్యం గణతంత్ర రాజ్యం. ఆ రోజు నుండి ఈ రోజు వరకు మన రాజ్యాంగాన్ని బట్టి మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నడుచుకుంటున్నాయి. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జైభీములు. ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్ పురస్కరించుకొని మరి మన ఎస్సీ కాలనీ మరి యువకులు బోయిన శంకర్ మరియు చెలికాని సాంబశివరావు వారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేయడం అనేది చాలా సంతోషకరం.